బౌద్ధ భిక్షు సంఘంలో ఐక్యత, నాయకత్వం గురించి బుద్ధుడి ముఖ్య బోధనల సారాంశం చూద్దాం. ఈ భాగంలో గౌతమ బుద్ధుడు ఆయన శిష్యుడు ఆనందుడికి భిక్షు సంఘం అంటే బౌద్ధ సన్యాసుల గ్రూప్ అన్నమాట. వాళ్ళు గొడవలు లేకుండా కలిసి ఉండటం ఎంత ముఖ్యమో, మరి తన తర్వాత వాళ్లకి దారి ఎవరు చూపిస్తారో వివరించాడు. ఇది సంఘం బలంగా ఉండటానికి చాలా ముఖ్యం కదా. సరే, మొదటిది, సంఘంలో శాంతి, ఐక్యత నిలవాలంటే ఆరు ముఖ్యమైన విషయాలున్నాయి. చూడండి, తోటి సన్యాసులతో మాటల్లో, చేతల్లో, మనసులో కూడా దయతో ఉండాలి. అందరి ముందు, చాటుగా కూడా. అట్లాగే మంచి నడవడిక, శీల పాటిస్తూ దుఃఖ నివారణకు దారితీసే సరైన ఆలోచన, దృక్పథం కలిగి ఉండాలి. ఇవి పాటిస్తే సంఘంలో పెద్దగా గొడవలు రావు. ఇక రెండోది, మరి బుద్ధుడి తర్వాత నాయకుడెవరు? ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే బుద్ధుడు ఎవరినీ ప్రత్యేకంగా నియమించలేదు. దానికి బదులు ఆయన చెప్పిన బోధనలు, ధర్మం మరియు సన్యాసుల కోసం పెట్టిన నియమావళి, శిక్షాపదాలు సంఘానికి గైడెన్స్గా ఉంటాయని చెప్పాడు. అందరూ కలిసి వీటిని రెగ్యులర్గా చదువుకుంటూ ఏమైనా సమస్యలొస్తే ఈ నియమాల ప్రకారమే పరిష్కరించుకోవాలి. చివరగా, సంఘంలో గౌరవం అనేది ఏదో పదవి వల్ల రాదు, వ్యక్తిగత గుణాల వల్లే వస్తుంది. ఇతరులకు నమ్మకం, భక్తి కలిగించే ఓ పది గొప్ప గుణాల గురించి బుద్ధుడు చెప్పాడు. ఉదాహరణకు, చాలా మంచి నడవడిక, బోధనలపై లోతైన జ్ఞానం, లోతైన ధ్యానస్థితులను ధ్యానాలు చేరగలగడం, చివరికి మానసిక దోషాల నుండి పూర్తి విముక్తి, అర్హంత స్థితి పొందడం లాంటివి. ఇలాంటి మంచి గుణాలున్నవాళ్లే ఇతరులకు నిజమైన ఆదర్శంగా నిలుస్తారన్నమాట. కాబట్టి సింపుల్గా చెప్పాలంటే సంఘ ఐక్యత అనేది అందరూ కలిసికట్టుగా నియమాలు పాటిస్తూ మంచిగా నడుచుకోవడంపై ఆధారపడి ఉంటుంది. నాయకత్వమనేది పదవి కాదు, సాధించిన మంచి గుణాల వల్లే వస్తుందని బుద్ధుడు క్లియర్గా చెప్పాడు.